హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక ప్రోడక్ట్ పెట్టాను, అది మీకు చూపించడానికి ఈరోజు బ్లాగ్ చేస్తున్నాను. నేను ఇది పర్పుల్ యాప్ నుండి ఒకటి రోజ్మేరీ వాటర్ అని చెప్పి తెప్పించుకున్నానండి, ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే ఇది నా హెయిర్ చాలా అసలు ఊడిపోతుందండి, చాలా లాస్ అయింది నా హెయిర్, అసలు రావడం లేదు, చాలా పలచగా పడిపోయింది నా హెయిర్. అయితే మా ఫ్రెండ్ చూసి మా ఫ్రెండ్ వాడుకుందంట, తనకు రిజల్ట్ మంచి రిజల్ట్ ఉంది కాబట్టి నాకు కూడా చెప్పింది. చెప్పినప్పుడు నేను కూడా పర్పుల్ యాప్ అని డౌన్లోడ్ చేసుకొని అందులో నుండి ఆల్ప్స్ కంపెనీ వాళ్ళది రోజ్మేరీ వాటర్ అండి ఇది. నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఒక వన్ డేలో వచ్చేసింది నాకు ఆర్డర్. చూసారా, ఇది ఆల్ప్స్ రోజ్మేరీ వాటర్. ఇది హెయిర్ లాస్ అవుతున్న వాళ్ళు మా గ్రోత్ రావడానికి రిజల్ట్ బాగుందండి, మీరు ఒకసారి వాడండి. ఇది స్ప్రే చేయాలండి, డైలీ 2 టైమ్స్ అయినా పెట్టాలి, లేకపోతే వారంలో 3 సార్లు అయినా పెట్టొచ్చు. చూసారు నా హెయిర్ ఎంత పలచబడిపోయిందో, చాలా పలచబడిపోయింది. ఇది మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, తను యూజ్ చేసిందంటే దానికి మంచి రిజల్ట్ ఉంది కాబట్టి నాకు సజెస్ట్ చేసింది పెట్టుకో అని. ఇది వచ్చేసి 225 ఉందండి దీనిపైన రేటు. అయితే నాకు పడిన రేట్ వచ్చేసి 199, 199కి వచ్చింది ఆఫర్లో. పర్పుల్ యాప్ నుండి డౌన్లోడ్ చేసుకొని నేను ఇది ఆర్డర్ పెట్టుకున్న, వన్ డేలోనే వచ్చేసింది ఇది ఆర్డర్ నాకు. డైలీ 2 టైమ్స్ పెట్టుకోమన్నది మా ఫ్రెండ్. మంచిగా స్కాల్ప్ పైన పాయలు పాయలు తీసి హెయిర్ మంచిగా స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసి లైట్గా మసాజ్ చేయాలి. మార్నింగ్ ఈవినింగ్ పెట్టమని చెప్పింది తనైతే. చూడాలండి రిజల్ట్ ఎలా ఉంటుందో. ఈరోజే స్టార్ట్ చేశాను నేను. స్కాల్ప్ పైన మంచిగా మసాజ్ చేయాలండి. పాయలు పాయలు హెయిర్ అంతా పాయలు పాయలు తీసి మంచిగా మసాజ్ చేయాలి స్ప్రే చేసుకుంటా. ఈ బాటిల్కి ఆన్ ఆఫ్ బాటిల్ కూడా ఆన్ ఆఫ్ ఇచ్చారండి, మంచిగా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేయొచ్చు. ఇది ఇట్లా స్కాల్ప్ పైన పాయలు పాయలు తీసి, స్మెల్ కూడా బాగుందండి. పాయలు పాయలు తీసి స్ప్రే చేయాలి, మొత్తం స్ప్రే చేసుకోవాలండి హెయిర్కి మొత్తము. లైట్ మసాజ్ చేసుకోవాలి.
చూసారా, ఇట్లా పాయలు పాయలు తీసి మంచిగా పాపడ్లాగా స్ప్రే చేసి లైట్గా మసాజ్ చేసుకోవాలి. చూడాలండి, నేను ఈరోజే స్టార్ట్ చేశాను. మా ఫ్రెండ్కి మంచి రిజల్ట్ ఉంది. దీని రివ్యూస్ కూడా నేను యూట్యూబ్లో చూశానండి. రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి. ఇది ఆర్డరు పర్పుల్లో నేను పెట్టుకున్నాను. మీరు కావాలంటే అమెజాన్లో ఉంది, మీషోలో కూడా ఉంది, ఆర్డర్ పెట్టుకోండి. చూస్తా, నేను ఒక 1 మంత్ చూసానండి రిజల్ట్ ఎలా ఉందన్నది. నాకు మా ఫ్రెండ్ మంచిగా సజెస్ట్ చేసింది, తనకి యూజ్ అయ్యింది, రిజల్ట్ బాగుంది కాబట్టి నాకు చెప్పింది. హెయిర్ అన్నది చాలా పోతుందండి లేడీస్కి, అసలు నాకైతే చాలా పోతుంది హెయిర్. ఇట్లా లైట్గా మసాజ్ చేయాలండి. మంచి రిజల్ట్ ఉంటుంది అనుకుంటున్నా. నాకు కూడా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి దీన్ని ఆల్ప్స్ వాళ్ళు రోజ్మేరీ వాటర్. ఈ థిక్ హెయిర్ రావడానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. హెయిర్ ఊడకుండా ఉండడానికి, పోయిన హెయిర్ మళ్ళీ రావడానికి, గ్రోత్ అవ్వడానికి, హెయిర్ పెరగడానికి చాలా యూజ్ అవుతుందండి. చూడండి, ఎంతో బాధపడుతుంటాం హెయిర్ లాస్ అవుతుందని, ఎన్నో వాడుంటాము. ఇది కూడా ఒకసారి వాడి చూడాలండి. ఆల్ప్స్ వాళ్ళది రివ్యూస్ చాలా బాగున్నాయని నేను ఆర్డర్ పెట్టుకున్నాను. మొత్తం హెయిర్ మొత్తం స్ప్రే చేయాలండి. ఇలా స్ప్రే చేసేసి వన్ డే అంతా పెట్టుకొని రేపు మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఆయిల్ పెట్టుకునే వాళ్ళది ఏంటి పరిస్థితి అని అంటారు. మీరు కావాలంటే నైట్ స్ప్రే చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ స్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆయిల్ పెట్టేసుకొని స్నానం చేసుకోండి. నేనైతే అలానే చేస్తాను. ఆయిల్ స్నానం చేసే ముందు హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకుంటాను. డైలీ 2 టైమ్స్ పెట్టుకోమన్నది మా ఫ్రెండు. నేనైతే అలానే డైలీ 2 టైమ్స్ పెడతాను. కుదరదు అన్నవాళ్ళు వారంలో 3 సార్లు అయినా పెట్టుకోవచ్చు. మంచిగా గ్రోత్ ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనండి, ఉంటా, బాయ్.